ప్రజలకు నాణ్యమైన కందిపప్పు, బియ్యాన్ని తక్కువ రేటుకే ప్రభుత్వం ఆధ్వర్యంలో రైతు బజార్లో పంపిణీ చేస్తున్నట్లు కావలి MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పేర్కొన్నారు. గురువారం MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి స్థానిక రైతు బజార్లో కందిపప్పు, బియ్యం దుకాణాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ, ప్రజలకు నాణ్యమైన వస్తువులు అందించాలన్న లక్ష్యంతోనే ఈ దుకాణాన్ని ఏర్పాటు చేశామని వివరించారు. బహిరంగ మార్కెట్ కన్నా తక్కువ రేటుకే కందిపప్పు, బియ్యం లభిస్తాయని, ఈ మేరకు వినియోగదారులు రైతు బజార్లోనే కొనుగోలు చేయాలన్నారు. అంతేకాక తాను కూడా రైతు బజార్ నుంచి ఇక నుంచి కూరగాయలు తెప్పించుకుంటానని ఈ సందర్భంగా పేర్కొన్నారు. రైతు బజార్లో మెరుగైన వసతులు కల్పించేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో Kavali RDO Sena Nayak, Kavali municipal commissioner Shravan Kumar, Kavali పట్టణ TDP అధ్యక్షులు గుత్తికొండ కిషోర్ బాబు, మలిశెట్టి వెంకటేశ్వర్లు, రాజకుమార్ చౌదరి, BJP నేతలు కందుకూరు సత్యనారాయణతో పాటు పలువురు పాల్గొన్నారు.
ఎక్కువ ఉంది, ఎక్కువ ఉంది.
ఆ కౌంటర్ వాళ్ళు ఎవరండి? నువ్వేనా?
రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన మేరకు రైతు బజార్ కేంద్రంలో లైవ్ స్టాక్ అంతా కూడా అమ్ముతున్నారు కూరగాయలు. వాటికి తోడుగా కూడా కూరగాయలు కొనేటువంటి వాళ్ళందరికీ కూడా అందుబాటులో ఉండే విధంగా కందిపప్పు, రైస్ను కూడా అందిస్తే కూరగాయలు కొనడానికి వచ్చినటువంటి వాళ్ళకి రైస్ కూడా కొనుక్కోవడానికి అవకాశం ఉంటుందని, తద్వారా కావలిలో ఉన్నటువంటి రైస్ మిల్లర్స్ కూడా ఎక్కడికో ఎక్స్పోర్ట్ చేసేదానికంటే కూడా కొంతమేర ఇక్కడ వాళ్ళకు కూడా బిజినెస్ చూపించాలన్న ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక విధానంలో ఈరోజు శ్రీకారం చుట్టడం జరిగింది. నేటి నుంచి ఇక్కడ ఒక విఆర్ఓ గారి అధ్యక్షతన నిరంతరం కూడా విఆర్ఓ గారి పర్యవేక్షణలో, అదేవిధంగా రైతు బజార్కు సంబంధించిన ఏఓ గారి పర్యవేక్షణలో ఒకే రేటు, స్థిరీకరమైనటువంటి రేటుతో కందిపప్పు కానీ అదేవిధంగా రైస్ కూడా ఇక్కడ అమ్మటం జరుగుతుంది. కూరగాయలు రోజుకు ఒక రేట్లు ఉన్నప్పటికీ కూడా ఈ రెండు రేట్లు మటుకు ఒకటే ప్రభుత్వం నిర్ణయించిన రేటు ప్రకారం అమ్మటం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకుని తక్కువ ధరకే బియ్యం కావచ్చు, కందిపప్పు దొరుకుతుంది కాబట్టి రైతు బజార్ని సద్వినియోగం చేసుకోండి అని చెప్పి సందర్భంగా అందరినీ కూడా ప్రజలకు తెలియజేస్తున్నా.
మొట్టమొదటి గెలిచిన తర్వాత ఈరోజు రైతు బజార్ని సందర్శించడం, రైతులందరితో కూడా కలిసి వాళ్ళ సాధక బాధకాలు కూడా చూడటం కూడా జరిగింది. అందరికీ ఈ తినే ఆహారం వల్లే మనకు జబ్బులు వచ్చేది. ఆ జబ్బుల నిలయం కూరగాయల్లో కూడా వస్తుంది. మనం అట్లీస్ట్ మనం కొంచెం హైజెనిక్గా దీన్ని పెట్టగలిగితే ఇంకా ఎక్కువ మంది కస్టమర్స్ ఈ ప్రాంతానికి రాగలరు. వస్తే 2 నిమిషాల్లో నేనే నిలవలేకపోయాను అంటే ఇక్కడ గ్యాస్ ఎంత ఫామ్ అవుతుందో చూడండి. ఆ గ్యాస్ ఫామ్ అవడానికే వీటన్నిటి కూడా దాన్ని ఏదో అంటారు, air
Pressure, air blower, air blower.
Exhaust, natural exhaust day and night అది తిరుగుతుంటుంది. దాన్ని ఇమీడియట్ రిస్టోర్ చేయాలి. తప్పకుండా ఇంకొక నెల లోపల ఇవన్నీ సమస్యలు పరిష్కరించండి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, కావలి ప్రజలందరూ కూడా ఒక రైతు బజార్ ఉండేది మీకోసం. మన ప్రజలందరూ కూడా మంచి సరుకులు కొనుక్కునేందుకు ప్రభుత్వం పెట్టినటువంటిది. ఇక్కడ తక్కువ రేట్లు ఉంటాయి, తక్కువ ధరకు దొరుకుతుంది. ఒక షాపు కాకపోతే 4 షాపుల్లో ఉంటుంది. వీళ్ళ మధ్య కాంపిటీషన్ ఉంటుంది. తక్కువ ధరకి వీళ్ళందరూ కూడా అమ్మడానికి సిద్ధంగా ఉన్నారు. మనం వాళ్ళకు ఉపాధి కల్పించినట్టు ఉంటుంది. రెండు, మనం నాణ్యమైనటువంటి కూరగాయలు కొనుక్కున్నట్టు ఉంటుంది. కాబట్టి రైతు బజార్ని మనం అందరం కూడా సద్వినియోగం చేసుకుందాం. మొట్టమొదటి నేను మా కుటుంబానికి కొనే కూరగాయలు కూడా రేపటి నుంచి మా ఇంట్లో ఉండేటువంటి సూపర్వైజర్కి రైతు బజార్కి వచ్చి కూరగాయలు కొనండి అని చెప్పి కూడా నేను వాళ్ళకు కూడా తెలియజేసి రైతు బజార్ని సద్వినియోగం చేసుకునే దాంట్లో అందరం కలిసి ఉందాం. దీనివల్ల ఆ చిరు వ్యాపారస్తులు ఇంకా వాళ్ళు ఎదగడానికి అవకాశం ఉంటుంది, నాణ్యమైన సరుకులు అందించేదానికి అవకాశం ఉంటుంది. ఇది మన రైతు బజారు, మన కోసం పెట్టినటువంటి రైతు బజారు. మనందరం కూడా సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా తన ఇష్టం వచ్చినట్టు మాన్యువల్ రాసేదానికి కాదు MLA. ప్రతి ప్రభుత్వానికి సంబంధించిన ఎవ్రీ డిపార్ట్మెంట్ కి ఒక మాన్యువల్ ఉంటుంది. ఆ మాన్యువల్ ప్రకారం నడవాలి. రాజ్యాంగబద్ధంగా నడుస్తానని నేను ప్రమాణం చేసిన వ్యక్తిని, రాజ్యాంగం ఇచ్చినటువంటి ఆర్టికల్స్ ని, రాజ్యాంగం ఇచ్చినటువంటి మెమరాండాన్ని, రాజ్యాంగాన్ని ఇచ్చిన చట్టం ప్రకారం మనందరం నడవాలి. ఇది రౌడీ రాజ్యం కాదు, ఇది ప్రజల రాజ్యం, పేదలకు సేవ చేసే రాజ్యం. కాబట్టి ఇక్కడ వచ్చేటువంటి వసూళ్ళని ఎలా జరుగుతుందో చూడాలి. దీన్ని అందరినీ కూడా నిదానంగా ప్రక్షాళన చేయాలి. అందరూ కూడా పాతుకుపోయి ఉంటారు, రకరకాలు ఉంటాయి. ఒక వ్యవస్థ అన్న తర్వాత 10% వ్యవస్థలో లోపాలు ఉంటాయి. కానీ మన కళ్ళకి చూడాల్సింది 90% పాజిటివిటీని చూడగలిగితే మనలో కూడా పాజిటివిటీ పెరుగుతుంది. 10% అనేది ఎక్కడ కూడా ఉంటుంది, దాన్ని కాదు మనం చూడాల్సింది, ఎంతమంది లబ్ధి చేకూరుతుంది అనేది మనం చూడాలి. దీంట్లో మనం అందరం కూడా పాలకులుగా మేము కావచ్చు, అధికారులు కూడా దీన్ని ఎప్పుడు ప్రక్షాళన చేసుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి సమస్యలన్నింటినీ పరిష్కరించుకుంటూ పబ్లిక్ వచ్చి కొనుక్కోవడానికి కావాల్సినటువంటి ఒకటి ట్రాన్స్పోర్ట్ సౌకర్యం, పార్కింగ్ సౌకర్యం. ఎప్పుడైతే కారో బండో వచ్చి పెట్టుకున్న పార్కింగ్ ఉంది అంటే ఎక్కువ మంది రావడానికి అవకాశం ఉంటుంది. లోపలికి వచ్చి కొనుక్కోవాలంటే డలారులు బెదిరింపు లేకుండా స్వేచ్ఛగా తిరిగి అమ్ముకునే విధానాన్ని కల్పిస్తే ఎక్కువ మంది రావడానికి అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా తప్పకుండా మా మేడం గారి ఆధ్వర్యంలో, మున్సిపల్ కమిషనర్ గారి ఆధ్వర్యంలో తప్పకుండా నెరవేరుతామని ఆశిస్తున్నా. ఇక నుంచి ఉన్నటువంటి కావలిలో ఉన్న ప్రతి అధికారి రాజ్యాంగబద్ధంగా ప్రజలకు సేవ చేయడానికి ఉన్నటువంటి మంచి అధికారులు ఇక్కడ ఉన్నారు. అధికారులు మనం ఎంత ఎంత పిండుకుంటే అన్ని పాలిచ్చినట్టుగా ఆవు అధికారుల చేత ఎంత పని చేయించుకుంటే చేయటానికి సిద్ధంగా ఉన్నారు. గతంలో ఉన్న అధికారులు మీరు ఆ కళ్ళతో చూడొద్దు. ఈ అధికారులు అందరూ కూడా సేవ చేయాలన్నటువంటి వాళ్ళే. నడిపే నాయకత్వం లోపించినప్పుడు వాళ్ళు కూడా ఏం చేయలేరు. ఈ రోజు నడిపించేదానికి నేనున్నా, నడవడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. అందరం కలిసి కావలికి సేవ చేద్దాం. Thank you.